కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తోంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తోంది అంటూ మన కలంస్నేహం అనుబంధ సమూహాల కోసం క్రొత్త కాంతులు, సంతోషాల సంబరాలను, సంభ్రమాల మాలలను అలంకరించడం కోసం ఎప్పటికప్పుడు వినూత్నమైన ఆలోచనలతో మన ముందుకు వచ్చేస్తుంది. మరెంతో స్ఫూర్తి నింపడానికి, ఉత్సాహపు సందళ్లను అంబరంగా జరుపుకోవడానికి ఈ ఏడాది కలంస్నేహం కాలమాన పట్టికను ఆవిష్కరిస్తూ నింగిలోని చుక్కలన్నీ ముంగిట్లో ముగ్గులై హరివిల్లుల తాపడంతో తలపుల మొగ్గలన్నీ సంక్రాంతి కన్యకను ఎంత అందంగా తీర్చిదిద్దాయో మన కలంస్నేహం జవరాళ్ల హొయలన్నీ ముత్యాల ముచ్చట్లాడుతుంటే మురిసిపోడా మాధవుడైనా. కోరిన వరాలన్నీ కొంగు బంగారమై మన కలంస్నేహం చెలిమిని చైత్రంలా చైతన్యవంతంగా నిత్యనూతనంగా మలచడానికి, జన్మజన్మలకు విడిపోని బంధాలను, స్నేహ బంధాలను కలపడానికి సంగీత సాహిత్య సామాజిక సేవా సంస్థ కలంస్నేహం అనుబంధ సమూహాల ఆధ్వర్యంలో కలంస్నేహం కాలమానిని ఆవిష్కరించిన శుభతరుణంలో నిర్వహించిన సంక్రాంతి ముగ్గుల పోటీలో పాల్గొన్న విజేతలైన మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు మరియు మన కలంస్నేహం అనుబంధ సమూహాల మిత్రులందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సమరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సుజాతారావు గారు, చట్టి లక్ష్మి గారు, రమాదేవి గారు, వరలక్ష్మి గారు, సంధ్యా జంగాల గారు, సుజాతారావు గారు, ఆర్ రమాదేవి గారు, రామగిరి నిర్మల గారు, డాక్టర్ కమలాదేవి గారు, గాయత్రి గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల నందనం సరగాల సమరం స్వరస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఎం స్వాతి గారు, డి కౌసల్య గారు, జ్యోతి వైద్య గారు, జి నిర్మల గారు, నవనీత కొండన్ గారు, శిరీష భాస్కర్ గారు, ఎన్ శ్రియ గారు, ఎం శ్రీదేవి గారు, స్వర్ణలత గారు, డి కౌసల్య గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కళాభారతి గారు, విశ్వప్రభ గారు, లావణ్య గారు, శ్రీ విద్య గారు, శ్రీ విద్య గారు, విమల గారు, టి జయశ్రీ గారు, గీతా జోషి గారు, గుండా సుఖిత గారు, ఆర్ అనురాధ గారు, ఎం స్వాతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
కథా స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు వసుంధర గారు, మంజు న్యాయపతి గారు, స్వరూపరాణి గారు, గీతారాణి గారు, శిల్పారాణి గారు, మంజు న్యాయపతి గారు, సంధ్యా జంగాల గారు, చట్టి లక్ష్మి గారు, గీతారాణి గారు, హైమావతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు మోక్షశ్రీ గారు, విన్మయి గారు, సాయి స్వీకృత గారు, విన్మయి గారు, శ్రీలక్ష్మి గారు, భాగ్య అశోక్ గారు, జె కావ్యశ్రీ గారు, శ్రీలక్ష్మి గారు, లక్ష్మీ సహస్ర గారు, శ్రీకృతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు అక్కి నరసింహల్ గౌడ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, తోట గంగాధర్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, తోట గంగాధర్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, టి గంగాధర్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు you Ramanababu గారు, మధుమురళి గారు,
కాలం కదలగా
మధుమురళి గారు, ఎంవి చంద్రశేఖర్ గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, ఎన్విఎన్ స్వామి గారు, ఏఏఎస్ ప్రసాద్ గారు, ఎంవి చంద్రశేఖర్ గారు, జేవి కుమార్ గారు, ఎన్విఎన్ స్వామి గారు, you Ramanababu గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.
నిమిషాలు పరిగెత్తి.